సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
అందరికీ నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈరోజు వీడియో అనేది చాలా ముఖ్యమైన వీడియో. ఎందుకంటే ఈ వీడియోలో వచ్చేసి రానున్న రోజుల్లో వర్షాల గురించి మీ అందరికీ వివరించబోతున్నాను. చాలా చాలా ముఖ్యమైన వీడియో. ఏమంటే మనకు రానున్న రోజుల్లో వర్షాలు అనేవి అంటే సెప్టెంబర్ 2 చివరి 2 వారాలు, అలానే అక్టోబర్ మొదటి 2 వారాలు ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా కోస్తాంధ్ర అలానే రాయలసీమ జిల్లాలతో పాటుగా telangana రాష్ట్రానికి చాలా క్రూషియల్ అంటే చాలా ముఖ్యమైన సమయం వర్షాలు పడేదానికి. ఒక పక్కన ఋతుపవనాలు ఉపసంహరించుకుంటుంటే మరోవైపున అల్పపీడనాలు దాడి చేయడం అనేది ప్రతి ఇయర్ అంటే ప్రతి సంవత్సరం జరిగేదే. ఈసారి కూడా ఏంటంటే అదే కొనసాగే అవకాశాలు కనిపిస్తుంది. కాబట్టి మీ అందరికీ వివరంగా ఈ వీడియో చెప్పాలనుకుంటున్నానండి. అందరూ తప్పకుండా వీడియోని చివరిదాకా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ ఒకసారి మనము వాతావరణ పరిస్థితిని గమనించినట్లయితే బంగాళాఖాతంలో వచ్చేసి ప్రస్తుతానికి అంటే గత కొన్ని రోజులుగా కొనసాగిన వాయుగుండం బలహీనపడిపోయి ఢిల్లీకి తూర్పు భాగంలో ప్రస్తుతానికి ఒక అల్పపీడన ప్రాంతంగా కొనసాగుతుంది. అదేమవుతుందంటే మెల్లగా అది కూడా ఏంటంటే హిమాలయ ప్రాంతానికి వెళ్ళిపోయి ఆ ప్రాంతానికి వెళ్ళిపోయి ఆ ప్రాంతంలోనే వర్షం పడే విధంగా మనకు రానున్న రోజుల్లో కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే మరొక్కటి ఏంటంటే ఇక్కడ మనకు ఉత్తర బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తోంది. దాంతోపాటుగా చైనా సముద్రం అంటే ఏంటంటే మనకు పసిఫిక్ మహాసముద్రం నుంచి మరికొన్ని అల్పపీడనాలు ఇలా వచ్చే అవకాశాలు, ఇలా భారతదేశం వైపుగా వచ్చే అవకాశాలు రానున్న రోజుల్లో కనిపిస్తోంది. దాంతోపాటుగా ఏమవుతుందంటే ఇలా మనకు పసిఫిక్ మహాసముద్రం నుంచి భారతదేశంలోకి వస్తుంటే ఆ అల్పపీడనాల దాటికి ఏమవుతుందంటే మనకు మాన్సూన్ ట్రఫ్ అనేది అంటే ఋతుపవన రేఖ అనేది ఆంధ్ర telangana రాష్ట్రం మీదుగా పడే అవకాశాలు కనిపిస్తుంది. అంటే ఈ ప్రాంతం మీదుగా పడే అవకాశాలు కనిపిస్తుంది. కాబట్టి మళ్ళా మనకు వర్షాలు పెరిగే అవకాశాలు రానున్న రోజుల్లో కనిపిస్తుంది. దాని గురించే ఈ వీడియో అందరూ చివరిదాకా చూస్తారని నేను కోరుకుంటున్నానండి. ఇక్కడ మనం తీసుకుంటే మనకు బంగాళాఖాతంలో కానీ అలానే అరేబియా సముద్రంలో కానీ ప్రస్తుతానికైతే ఎలాంటి అల్పపీడనం లేదు. అలానే ఢిల్లీకి తూర్పు భాగంలో ఒక అల్పపీడన ప్రాంతం అనేది కొనసాగుతుంది. దాంతోపాటుగా మనకు చైనాలో అంటే చైనా సముద్రం అంటే గతంలో అంటే గత స్లైడ్లో చెప్పిన విధంగానే చైనా సముద్రంలో ఏర్పడబోయే అల్పపీడనం వచ్చేసి నేరుగా దూసుకొస్తూ మనకు ఉత్తర బంగాళాఖాతంలోకి వచ్చి ఒడిషా ప్రాంతంలోకి వచ్చి ఆ తర్వాత విదర్భ ప్రాంతానికి వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. అంటే ప్రస్తుత గమ్యం అంటే మన ఫోర్కాస్ట్లన్నీ ఒకసారి తిరగేసుకుంటే మనకు పసిఫిక్ మహాసముద్రం నుంచి నేరుగా ఉత్తర బంగాళాఖాతంకి వస్తుంది. ఉత్తర బంగాళాఖాతం నుంచి విదర్భ ప్రాంతానికి వెళ్ళే అవకాశాలు ఉన్నట్లుగా అన్ని వెదర్ మోడల్స్ మనకు ప్రస్తుతానికి చూపిస్తుంది. సో దీని వలన ఏమవుతుందంటే మనకు ఆంధ్ర telangana రాష్ట్రానికి ఎలాంటి ముప్పు ఉంది అన్న దాని గురించి చూస్తే వర్షాలనేవి 20వ తారీఖున నుంచి గత కొన్ని వీడియోలుగా చెప్తున్న విధంగా నేను 20వ తారీఖున నుంచి వర్షాలు అనేవి ఆంధ్ర telangana రాష్ట్రంలో అక్కడక్కడ మొదలవుతుంది. అది కూడా ఏ ఏ ప్రాంతాలు అన్న దాని గురించి నెక్స్ట్ స్లైడ్లో చూద్దామండి. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే వర్షాలు అనేవి 20వ తారీఖున మొదలయ్యి వచ్చే నెల అంటే ఏంటంటే అక్టోబర్ మిడిల్ వరకు ఈ వర్షాలు అనేవి కొనసాగుతుంది. అంటే ఏంటంటే రెండు విడతలుగా ఉంటుంది. ఇక్కడ అందరూ గమనించాల్సిన విషయం, రెండు విడతలుగా వర్షాలు పడుతుంది. ఒకటి ఏంటంటే మనకు సెప్టెంబర్ అంటే ఇప్పుడు ప్రస్తుతానికి 20వ తారీఖు నుంచి మొదలయ్యి అక్టోబర్ మిడిల్ వరకు అంటే అక్టోబర్ 10th లేదా 15th ఈ మధ్య వరకు కొనసాగే అవకాశాలు, వర్షాలు కొనసాగుతూ ఉంటుంది. అంటే ఎక్కడో ఒక చోట వర్షాలు పడుతూ ఉంటుంది. ఆంధ్ర telangana రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది, కొన్ని ప్రాంతాల్లో తక్కువగా ఉంటుంది. ఇలా అక్టోబర్ 15 వరకు వర్షాలు ఉంటుంది. ఆ తర్వాత ఏమవుతుందంటే ఒక 2-3 రోజులు గ్యాప్ తీసుకుంటూ మనకు ఈశాన్య ఋతుపవనాలు మొదలవుతుంది. ఈసారి ఈశాన్య ఋతుపవనాలు కూడా 20వ తారీఖు కాస్తంత ముందు వచ్చే అవకాశాలు అయితే ప్రస్తుతానికి మనకు మోడల్స్ కనిపిస్తుంది. దీన్ని నేను వచ్చే వీడియోస్లో కన్ఫర్మ్ చేస్తాను. సో ప్రస్తుతానికి వచ్చేసి ఏంటంటే మనకు వర్షాలు అనేవి ఏ ఏ టైమ్స్లో పడుతుందన్న దాని గురించి అవగాహన ఉంది. ఇప్పుడు ఏ ఏ ప్రాంతాలకి ఎక్కువగా వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి చూద్దామండి. ఇక్కడ మనం ఇక్కడ మనం చూస్తే ఒకసారి మీకు అంతా కలర్లో పెట్టి చూపిస్తాను. రానున్న 3 రోజుల్లో ఎక్కడెక్కడ వర్షాలు ఉంటుంది అంటే, రానున్న 3 రోజులు అంటే ఏంటంటే 20వ తారీఖున వర్షాల జోరు అనేది పెరుగుతుంది. అంతవరకు వర్షాలు అనేవి శ్రీకాకుళం జిల్లా, అలానే ఏంటంటే విజయనగరం జిల్లాకి, దాంతోపాటుగా పార్వతీపురం మన్యం జిల్లాలో మనకు వర్షాలు అనేవి ఉంటుంది. కానీ 20వ తారీఖున వెళ్ళేసరికి వర్షాల జోరు పెరుగుతుంది. అంటే ఏ ప్రాంతాల్లో ఉంటుందన్న దాని గురించి చూద్దామండి. ఇప్పుడు 20th మనకేమవుతుందంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు పెరుగుతుంది, ఇంక్లూడింగ్ వైజాగ్తో పాటుగా వైజాగ్ కానీ, అనకాపల్లి, అలానే అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, విజయనగరం జిల్లా, శ్రీకాకుళం జిల్లా, దాంతోపాటుగా ఏంటంటే కొంచెం మనకు గోదావరి జిల్లాల్లో కూడా అంటే ఏంటంటే కాకినాడ, దాంతోపాటుగా ఏంటంటే మనకు ఏలూరు జిల్లాలోని కొన్ని భాగాల్లో వర్షాలు అనేవి 20వ తారీఖున చూస్తాం. అలానే 21st కూడా మనకు కొన్ని వర్షాలు ఉంటుంది. 21st ఏమంటే మనకు ఎన్టీఆర్ కావచ్చు, అలానే ఏంటంటే కృష్ణ, దాంతోపాటుగా వెస్ట్ గోదావరి, ఈవెన్ కోనసీమ, దాంతోపాటుగా తూర్పుగోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, guntur, బాపట్ల, దాంతోపాటుగా ఏంటంటే పల్నాడు జిల్లాలో అక్కడక్కడ వర్షాలు ఉంటుంది. అంటే ఏంటంటే ఇది ఎక్కువ మోతాదులో ఉన్న వర్షాలు కావు, థండర్ స్టార్మ్స్ విధంగా అంటే ఏంటంటే ఉరుములతో కూడిన వర్షాల విధంగా సాయంకాలం, రాత్రి, అలానే అర్ధరాత్రి సమయంలో కూడా వర్షాలు ఉండే అవకాశాలు మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో, అలానే ఏంటంటే గోదావరి జిల్లాలో కనిపిస్తుంది. ఇదే సమయంలో తీసుకుంటే అంటే 21st నుంచి అంటే 21వ తారీఖు నుంచి తీసుకుంటే telangana రాష్ట్రంలో కూడా మనకు వర్షాల జోరు పెరుగుతుంది. అంటే telangana కూడా ఒకసారి చూద్దాం ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉంటుందని. సో 20th అక్కడక్కడ వర్షాలు ఉంటుంది telangana లో. 21stకి వెళ్ళేసరికి మనకు ఉత్తర telangana, మధ్య telangana జిల్లాల్లో వర్షాలు పెరుగుతుంది, అంటే ఇంక్లూడింగ్ hyderabad తో పాటుగా. సో hyderabad, అలానే ఏంటంటే రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, దాంతోపాటుగా ఏంటంటే మనకు మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా, అలానే మనకు మెదక్, దాంతోపాటుగా సంగారెడ్డి, దాంతోపాటుగా ఏమంటే నిర్మల్, నిజామాబాద్, అలానే ఆదిలాబాద్, కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లా, దాంతోపాటుగా జయశంకర్ భూపాలపల్లి, ములుగు, పెద్దపల్లి, దాంతోపాటుగా మనకు warangal అర్బన్, warangal రూరల్, హనుమకొండ, అలానే యాదాద్రి భువనగిరి జిల్లా, దాంతోపాటుగా జగిత్యాల, సిద్దిపేట, సిరిసిల్ల, అలానే ఏంటంటే మనకు కరీంనగర్ కావచ్చు, దాంతోపాటుగా ఖమ్మం, అలానే ఏమంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, దాంతోపాటుగా మహబూబాబాద్ జిల్లాతో పాటుగా కాస్తంత సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో కూడా మనము వర్షాలను చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. మరోవైపున ఏంటంటే 20వ తారీఖు నుంచి 20, 21, 22 ఈ 3 రోజులలో ఒక్కసారి మనం మ్యాప్లో చూస్తే తిరుపతి జిల్లా, అలానే నెల్లూరు జిల్లా, అంటే కోస్తాకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, తిరుపతి నగరంతో పాటుగా నెల్లూరు నగరం, అలానే ఏంటంటే తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లా, ఈ రెండు జిల్లాల్లో మనము కొద్ది గొప్ప కొన్ని వర్షాలను సాయంకాలం అలానే రాత్రి సమయాల్లో చూడగలుగుతాం. దాంతోపాటుగా వైఎస్ఆర్ కడప జిల్లా, అలానే ఏంటంటే మనకు ప్రకాశం జిల్లాలోని పలు భాగాల్లో కూడా, అలానే చిత్తూరు జిల్లాలోని పలు భాగాలు, అన్నమయ్య జిల్లాలోని పలు భాగాల్లో కూడా కొన్ని కొన్ని వర్షాలు ఉంటుంది. అంటే అక్కడక్కడ మాత్రమే వర్షాలను చూసే అవకాశాలు, ప్రాబబిలిటీ అనేది కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితం అవుతుంది. సో ఇప్పుడు మనందరికీ ఏంటంటే రానున్న 3 రోజులలో ఎలాంటి వర్షాలు పడుతుంది, ఏ ఏ ప్రాంతాలకి వర్షాలు పరిమితం అవుతుంది, మా ప్రాంతానికి వరద వస్తుందా లేదా అన్న దాని గురించి క్లారిటీ ఉంది. అంటే ఏ ప్రాంతానికి వరద రాదనుకోండి, కానీ ఏంటంటే మనకు ఉరుములతో కూడిన వర్షాలనే సాయంకాలం అలానే రాత్రి అర్ధరాత్రి సమయంలో పడుతుంది. సో ఇది మాత్రం క్లారిటీ ఉంది అందరికీ. సో ఇప్పుడు రానున్న 3 రోజులే కాకుండా అందరికీ ఇంట్రెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే రానున్న 10 రోజులు అలానే 20 రోజులు ఎలాంటి వర్షాలు ఉంటుంది. ఇప్పుడు రానున్న 10 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే ఒక ఓవరాల్ పిక్చర్ అనేది మనకు కనిపిస్తుంది. ఒకసారి మనం మ్యాప్ని గమనిస్తే మీరే చెప్పగలుగుతారు ఏ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు ఉంటుందని. ఎవరన్నా ఈ మ్యాప్లో చూస్తే ఎర్రటి రంగు ఎక్కడ ఉందో అక్కడే ఎక్కువ వర్షాలు పడుతుంది అని అనుకుంటాం. సో ఎగ్జాక్ట్గా మీరు చెప్పిన విధంగానే ఎర్రటి రంగు అంటే ఎక్కడెక్కడైతే ఎర్రగా ఉందో ఆ ఏరియాలో ఎక్కువ వర్షాలు ఉంటుంది. సో ఉత్తరాంధ్ర జిల్లాలు ఇంతకుముందు చెప్పిన విధంగా నేను కలర్ మార్చి చూపిస్తాను. ఉత్తరాంధ్ర జిల్లాల్లో విస్తారంగా వర్షాలు అనేవి ఉంటుంది. మనకేంటంటే జూన్ అంటే సెప్టెంబర్ 22 వరకు ఒక విడత వర్షాలు, దాని తర్వాత సెప్టెంబర్ 25 నుంచి అక్టోబర్ మొదటి వారం వరకు మరొక విడత వర్షాలు. అంటే ఏంటంటే బంగాళాఖాతంలో ఉత్తర బంగాళాఖాతం నుంచి విదర్భ ప్రాంతానికి వెళ్ళగా ఆ అల్పపీడనం విదర్భ ప్రాంతాన్ని నుంచి మనకు గుజరాత్కి వెళ్ళే సమయంలో ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు పెరుగుతుంది. దాని వలన ఏమవుతుందంటే 24, 25, 24, 25 ఆ టైం నుంచి 27, 28 ఈ మధ్యలో మనం విస్తారంగా వర్షాలు చూస్తాం. అది కూడా ఏంటంటే తెల్లవారుజామున అంటే మార్నింగ్ టైమ్స్లో ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు ఉంటుంది. అలానే గోదావరి జిల్లాలో కూడా వర్షాలు ఉంటుంది. అంటే ఏంటంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, కోనసీమ జిల్లా, కాకినాడ జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, దాంతోపాటుగా ఏమంటే పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం జిల్లా, విజయనగరం, అలానే ఏంటంటే కొంచెం ఉత్తర telangana అంటే ఇంతకుముందు చెప్పిన విధంగానే ఆదిలాబాద్, కుమరం భీం ఆసిఫాబాద్, దాంతోపాటుగా నిర్మల్, నిజామాబాద్, అలానే సమస్త ఉత్తర అలానే మధ్య telangana జిల్లాల్లో కూడా మనం అక్టోబర్ మొదటి వారం వరకు తీసుకుంటే వర్షాలు ఉంటుంది. కానీ అన్నిటికంటే తక్కువగా అంటే అన్నిటికంటే కాస్తంత తక్కువగానే రాయలసీమ జిల్లాల్లో వర్షాలు ఉంటుంది. ఇక్కడ చూస్తే మనము కర్నూలు, నంద్యాలకు మాత్రమే కొంచెం మోస్తరుగా కనిపిస్తున్నాయి. మిగిలిన అన్ని ప్రాంతాలు తీసుకుంటే అంటే అనంతపురం కావచ్చు, సత్యసాయి కావచ్చు, కడప కావచ్చు, అన్నమయ్య కావచ్చు, దాంతోపాటుగా చిత్తూరు జిల్లాల్లో కొద్దో గొప్ప మాత్రమే చూపిస్తున్నారు. కానీ తిరుపతి, నెల్లూరు అంటే కోస్తా ప్రాంతానికి మాత్రం కాస్తంత ఎక్కువ చూపిస్తున్నారు. ఎందుకంటే ఈశాన్య ఋతుపవనాల సమయం దగ్గర పడుతుంది కాబట్టి కాస్త వర్షాలు అనేవి పెరుగుతూ ఉంటుంది దక్షిణ కోస్తాంధ్ర అంటే తిరుపతి, నెల్లూరు జిల్లాలకి. రాయలసీమ జిల్లాల్లో మాత్రం ప్రస్తుతానికైతే తక్కువగానే ఉంది. కానీ అక్టోబర్ మొదటి వారం వచ్చేసరికి రాయలసీమ జిల్లాలకు ప్రత్యేకించి గుడ్ న్యూస్ ఉంది. ఆల్రెడీ నేను చెప్పాను, కవర్ చేసిన వీడియోస్ ఒక్కసారి మీరు దాన్ని తిరగేస్తే ఆల్రెడీ చెప్పిన విధంగానే ఏంటంటే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి కోస్తాంధ్ర జిల్లా అలానే ఏంటంటే ఉత్తర telangana, మధ్య telangana లోకి వర్షాలు బాగా పరిమితం అవుతుంది. కానీ అక్టోబర్ మొదటి 2 వారాలు తీసుకుంటే క్లైమటాలజికల్ పరంగాను రాయలసీమకి బాగా ఫేవరబుల్. రాయలసీమ కావచ్చు, కొంచెం కోస్తాంధ్రకి మంచిగా ఫేవరబుల్ అయిన టైం కాబట్టి అక్టోబర్ మొదటి 2 వారాలు కొంచెం రాయలసీమ జిల్లాల్లో వర్షాలు అనేవి ఉండే అవకాశాలు ప్రస్తుతానికి కనిపిస్తుంది. అలానే రానున్న రోజుల్లో కూడా మోడల్స్ చూపించే విధంగా మనకు వర్షాలు అనేవి ఉంటుంది కాబట్టి తప్పకుండా కన్ఫర్మ్ చేయొచ్చు. అంటే అక్టోబర్ 2 వారాల్లో వర్షాలు ఉంటుంది. అలానే ఏంటంటే ఎంజేఓ ప్యాటర్న్ తీసుకుంటే అంటే అందరికీ తెలిసిన విషయమే ఇది, కొత్తగా వచ్చే వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తాం, మళ్ళీ వినండి. ఎంజేఓ అంటే ఏంటంటే మ్యాడన్ జూలియన్ ఆసిలేషన్. అంటే గత వీడియోలో చెప్పిన విధంగానే కొంచెం ఏమంటే కొండ ఎక్కడం, కొండ దిగడం. సో కొండ ఎక్కడం అంటే ఏంటంటే కొంచెం కష్టంగా ఉంటుంది, కొండ దిగడం అనేది కొంచెం సులభంగా ఉంటుంది. అలానే ఏంటంటే ప్రస్తుతానికి మనకు వర్షాలు తక్కువ ఉంది కాబట్టి కొండ ఎక్కడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూసినామంటే ఈ అన్ఫేవరబుల్ ఫేసెస్ అంటే 6, 7, 8 ఈ ఫేస్ ఇక్కడ మనకు ఈ మొత్తం ఏరియాలో ఉంటే అన్ఫేవరబుల్, ఈ మొత్తం ఏరియాలో ఉంటే ఫేవరబుల్. ఇక్కడ తీసుకుంటే మనకు అప్ టు మనకు 3rd లేదా 5th అంటే 3 లేదా 5వ తారీఖున అక్టోబర్ 3, 5వ తారీఖున వరకు కాస్తంత అన్ఫేవరబుల్గానే ఉంటుంది. అంటే వర్షాలనే ఉంటుంది కానీ భారీ స్థాయిలో వర్షాలు ఉండవు. ఇప్పుడు vijayawada వరదలు వచ్చినప్పుడు మంచి ఫేవరబుల్ ఫేస్లో ఉంది కాబట్టి వర్షాలు వచ్చింది. అలానే ఇప్పుడు ప్రస్తుతానికి తీసుకుంటే 3, 5 అంటే అప్ టు 5th October వరకు ఎలాంటి పెద్ద పెద్ద వర్షాలు అనేవి మనకు కోస్తాంధ్ర కానీ రాయలసీమ కానీ telangana లో ఉండే అవకాశాలు లేవు. కానీ ఒక్కసారి మనము మ్యాప్లో ఒక్కసారి మనం గమనిస్తే ఇక్కడ 5th నుంచి మెల్లగా ఎంజేఓ అనేది 5th 6th ఫేస్కి వెళ్తుంది, అంటే 5, 6వ ఫేస్కి వెళ్తుంది. కాబట్టి ఏమవుతుందంటే వర్షాలు కూడా గణనీయంగా పెరుగుతుంది. అల్పపీడనాలు వచ్చేటప్పుడు కూడా మంచి వర్షాలతో మన వైపుగా వస్తుంది కాబట్టి వర్షాల తీవ్రత అనేది ఎక్కువ ఉండే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి అందరూ గమనించాల్సిన విషయాలు రెండే రెండు. ఇక్కడ వర్షాలు అనేవి మనకు అప్ టు 5th October వరకు వర్షాలు అనేవి కొనసాగుతుంది, కానీ థండర్ స్టార్మ్స్ రూపంలో ఉంటుంది. అలానే ఏంటంటే విస్తారంగా వర్షాలు కూడా పడుతుంది. కానీ వరదలు వచ్చే విధంగా వర్షాలు ఉంటుందా అంటే అది 5th October తర్వాత ఒకసారి మనం గమనించాకే మనం కంక్లూడ్ చేయగలుగుతాం. ప్రస్తుతానికైతే వచ్చే విధంగా కనిపిస్తున్నాయి, కానీ ఒక మంచి అబ్జర్వేషన్ అనేది ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పేస్తే మీరందరూ వినేసి నిజంగా వరదలు వస్తాయేమో అని అనుకుంటారు కాబట్టి నేను ఇప్పుడు ఏం చెప్పట్లేదు. ఎందుకంటే ప్రస్తుతానికైతే ఒక అబ్జర్వేషన్లో ఉంచుతున్నాను. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం వర్షాలనే ఉంటుంది. అలానే ఆ వర్షాలు అనేవి మనకు చెప్పుకోదగ్గ స్థాయిగానే ఉంటుంది, కానీ వరదలు వచ్చే విధంగా ఉండదు అన్నది మాత్రం కన్ఫర్మ్ చేస్తున్నానండి. Thanks for watching this video అండి.